ఇటీవల విజయవాడ వరదలకు ఇబ్బందులకు గురైన తమ తోటి గ్రామీణ వైద్యులు నూట అరవై మందికి Federation of Community Paramedics Association Andhra Pradesh ఆధ్వర్యంలో Community Paramedics and Primary Health Care Providers Welfare Association the గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం అండగా నిలిచాయి. మూడు లక్షల ఇరవై వేల రూపాయల కిరాణా, ఇతర నిత్యావసర వస్తువులు, మూడు లక్షల ఇరవై వేల రూపాయల నగదు విరాళాలుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు విబిటి రాజా, వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి ఎంఎన్ రాజు, రాష్ట్ర అధ్యక్షులు రొక్కం నాగేశ్వరరెడ్డి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బళ్ళా శ్రీనివాసరావు, ఫెడరేషన్ రాష్ట్ర సహాయ కార్యదర్శి ఎం జయరాం, రాష్ట్ర కోశాధికారి కె కృష్ణమూర్తి, పిఎంపీల రాష్ట్ర అధ్యక్షులు తోరాటి ప్రభాకర్ రావు, ఆర్ ఎంపీల రాష్ట్ర కోశాధికారి పి నాగేందర్రావు, టిఎం కొండారెడ్డి, పి సత్యనారాయణ, నంద్యాల జిల్లా కార్యదర్శి ఆర్ సురేష్ బాబు, విజయవాడ అర్బన్ అధ్యక్షులు విద్యాసాగర్, పరమేశ్వర్లు, రహమాన్ ఖాన్, జితేంద్ర, ఎం రమేష్లతో పాటుగా ఎన్టీఆర్ జిల్లా నాయకులు, విజయవాడ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ప్రజలకు సేవ చేయడంతో పాటు మానవత్వంతో ముందుకు కొనసాగుతూ ఇంచుమించు పిఎంపీ అసోసియేషన్ అరవై మూడు సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. అనేకమైనటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మనం చేపట్టడం జరిగింది. అలాగే మన సభ్యులు ఎన్నడూ ఎరుగని విధంగా మరి ఫ్లడ్స్ రూపంలో విజయవాడ మన సోదర సభ్యులైనటువంటి ఆర్ఎంపీడబ్ల్యూ ఆర్గనైజేషన్ లో ఉన్నటువంటి వారు ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి ఆలోచనతో ఫ్లడ్స్ వచ్చిన వెంటనే నేను ఒక మెసేజ్ పెట్టడం జరిగింది. మన సభ్యులకి అంటే మనం అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ సామాజిక వైద్య సంఘాల సమాఖ్యలో ఉన్నటువంటి సభ్యులు, అందరూ సోదర సోదరీమణులే. మన సభ్యులకు మనం సహకరించుకోవడం మంచిది. ఇంతకుముందు అనేక సార్లు మనం సీఎం రిలీఫ్ ఫండ్ చాలా సార్లు ఇవ్వడం అనేది జరిగింది. అలాగే కరోనా టైంలో కూడా అప్పుడు మా పిఎంపీ అసోసియేషన్ లో పూర్ మెంబర్స్ ప్రాక్టీస్ చేయకుండా ఆగిపోయినప్పుడు మరి వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులకి వారు రెండున్నర లక్షలు ప్రతి మెంబర్కి రెండు వేల రూపాయలు చొప్పున కరోనా టైంలో కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈసారి కూడా విజయవాడలో ఉన్నటువంటి సభ్యులకి మనం అంత సహకారం అందిద్దామని ఒక మెసేజ్ పెట్టిన వెంటనే చాలా చక్కగా మా సభ్యులందరూ చాలా బాగా స్పందించారు. ఎవరికి తోచినటువంటి సహకారం వాళ్ళు అందించారు.